వందనాలండి. మన వాక్యానికి వెళ్దాము. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో అధ్యాయము మనము నేను చదువుతున్నానండి. మొదటి వచనం చదువుతున్నాను. యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన చేసిన యొక్క రాజును పోలి ఉన్నదని, ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లక పోయిరి. ఇది ఇక్కడ ఉపమాన రీతిగా దేవు మన ప్రభులు వారు పలికిన మాటలు అన్నమాట అండి. అంటే దేవుడు ఏమని మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు మనం అందరము కూడా అండి, ఇప్పుడు ఈ మీటిలోకి వచ్చి ఇక్కడ ఇట్టి రీతిగా ప్రతి దేవు దేవునికి మనం ప్రతిరోజు కూడా సాయంత్రం మట్లు ఇట్టి రీతిగా వచ్చి ఆయన సముఖములోకి వచ్చి మనము అన్ని పనులు కూడా పక్కన పెట్టుకుని ఆయన పనిలోకి వచ్చి ఒక గంట సేపు మనస ఆరా కూడా ఆయన్ని స్తుతిస్తున్నాము అంటే ఇది ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చినటువంటి అవకాశము కాబట్టి మనం ఇలా స్తుతిస్తున్నాం కదండి. అయితే దేవుడు మనకి ఇంతటి అవకాశం ఇచ్చారు కదా. ఇప్పుడు ఈ గ్రూప్లో ఉన్న అందరము కూడా ఎంత ప్రయాస ఎందుకు పడుతున్నాము? రేపొద్దుట ఈ లోకం మనకి శాశ్వతము కాదని, పరలోక రాజ్యమే మనకి శాశ్వతమైనదని మనం అందరము ఎరిగి ఉన్నాం కాబట్టి అండి మనము ఇట్టి రీతిగా ఏర్పాటు అవుతున్నాం. అయితే ఇట్టి రీతిగా ఏర్పాటు అవుతున్నాం కదా. ఏర్పాటు అయినప్పుడు మనకి అందరికీ కూడా రేపు ఈ యొక్క శరీరాన్ని ఈ ఆత్మ వదిలిన తర్వాత ఈ ఆత్మ ఎక్కడికి వెళ్ళాలని కోరుకుంటున్నామండి? మనం పరలోకం వెళ్ళాలని కోరుకుంటున్నాం. నేనైతే ప్రతిరోజు కూడా ఏదో క్షణంలో ఒక పాట పాడుకుంటాను అనమాట. నేను ఆ పని నేను చేసుకుంటూ కూడా పాట పాడుకుంటూ ఉంటాను. ప్రభు అంటే, ప్రభువా సీయోనులో నిన్ను చూడాలని ఆశగా ఉన్నది నా యేసయ్యా అని నేను అంత మన పాట పాడతాను అన్నమాట. ఎందుకంటే మరి బ్రతకుండగానే దేవుడు నాకు పాతాళం ఉన్నదని పరలోకం నిజమని తెలియపరిచారు కదా. అంత మాను కూడా నా నా యొక్క ప్రాణ నా యొక్క ఆలోచన లేకుండానే ఆ పాట నా నోటికొచ్చేస్తుంటుంది అనమాట. అలా పాడుకుంటూ ఉంటాను. అయితే మనం అందరం కూడా సీయోను చేరాలనే కదండి ఈ ఆశ. అయితే ఇక్కడ ఈ యొక్క మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయంలో మన దేవుడు ఏమని తెలియపరుస్తున్నారంటే ఏమని తెలియపరుస్తున్నారంటే తన కుమారుని పెళ్లి విందుకి ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ఆయన పంపించినప్పుడు చూసారా, పెళ్లి విందు అంటే మన దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఆయన ఆయన గోత్రికులకు మన యాకోబు వంశస్థులు పన్నెండు మంది గోత్రదారులు ఉన్నారు కదండి ఇశ్రాయేలీలు. అయితే వారిని అందరినీ దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగం అన్నమాట. వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే మన ప్రియకుమారుడు దేవుడు భూలోకానికి వచ్చినప్పుడు ఆయన తిరస్కరించారు.
తిరస్కరించినప్పుడు తర్వాత మళ్ళీ దేవుడు ఇక్కడ ముందే చెప్తున్నారు అన్నమాట. ఆయన తిరస్కరించారని అంతా కూడా ప్రభువు తెలుసు కదా, తెలుసు కాబట్టి ఇక్కడ ఆయన ఉపమాన రీతిగా ఇక్కడ మాట్లాడుతున్నారు అన్నమాట. పరలోక రాజ్యము తన కుమారుని పోలి ఉన్నది, పెండ్లి విందు చేసి ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానోళ్ళకి పోయిరి. ఇక్కడ ఇశ్రాయేలీయులను పిలిచినప్పుడు మన దేవుడు ఈ యొక్క శిశువులు ఎవరు కూడా అండి ఏమైంది, ఈయన నమ్మలేదు, మన ప్రభుని నమ్మలేదు కదా. తర్వాత దేవుడు ఎవరిని పిలిచాడు? అన్యులైన జనుల్ని మనల్ని పిలిచారన్నమాట. మనం అందరం ఇప్పుడు ఎవరు అంటే అన్యులమే కదా. అంటే ఏదో టైంలో విగ్రహారాధ కుటుంబాల నుంచి వచ్చి దేవుణ్ణి తెలుసుకున్న వారమే. అంటే చిన్నప్పటి నుండి వారి కుటుంబంలోని రక్షణ తీసుకుని సండే స్కూల్ నుండి వచ్చిన పిల్లలు ఉన్నారు. మధ్యలో విగ్రహారాధన చేస్తూ దేవుడు మన దేవుడు గొప్ప దేవుడు అని తెలుసుకుని ఆయన క్రియలు చూసి కార్యాలు చూస్తూ రక్షణలోకి వచ్చిన బిడ్డలు ఉన్నారు. ఈ అందరూ కూడా మనం అన్యజనులు అన్నమాట. మనల్ని అందరినీ కూడా దేవుడు ఏమన్నాడంటే మనకి ఇక్కడ ఇప్పుడు నాలుగో వచనం వచ్చేటప్పటికండి, కాగా అతడు ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను. గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకు మరి ఒకడు తన వర్త వర్తకమునకు వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసులను పట్టుకుని అవమాన పరిచి చంపిరి. కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారిని పట్టణములను తగలబెట్టుచుండె తగలబెట్టించెను. అప్పుడు అతడు పెండ్లి విందు సిద్ధంగా ఉన్నది గాని పిలువబడిన వారు పిలువ పిలువబడిన వారు పాత్రులు కారు గనుక రాజమార్గములు పోయి మీరు కనబడవనందరినీ పెండ్లి విందుకు పిలువడని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేశారు కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండిశాల నిండెను. రాజు కూర్చుని వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకరిని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడ కెలాగు వచ్చితవని అడుగగా వాడు మౌనియై యుండెను. అంతటా రాజు విని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్చును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. కాగా పిలువబడిన వారు అనేకులు, వేర్పడబడిన వారు కొందరే అని చెప్పెను. అయితే అండి ఇక్కడ ఇరవై రెండు మత్తయి ఇరవై రెండు ఈ ఉపమానం అంతా ఏంటంటే ఇక్కడ ఇశ్రాయేలీయుల గురించి, మన అన్య జనాంగం గురించి. అయితే ఇశ్రాయేలీయులను పిలిచినప్పుడు ఇశ్రాయేలీయులు వినలేదు. తర్వాత ఇప్పుడు మన అన్య జనాంగానికి వచ్చినప్పటికీ మనల్ని కూడా దేవుడు పిలుస్తున్నాడు. అయితే పిలిచిన వారు అందరూ కూడా దేవుడికి దేవుడి దగ్గరికి వస్తున్నారు. కానీ ఏర్పరచిన వారు మాత్రం కొందరే. పిలిచిన వారు అందరూ అయినప్పటికీ ఏర్పరచబడిన వారు కొందరే. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే పెళ్లి విందులోని ఒక ఒక ఆయన్ని చూసండి మన రాజు రాజుగారు చూసి అంటారు, అదే నువ్వు ఇటువంటి వస్త్రమును ధరించుకున్నావే, ఆయన మంచి వస్త్రం వేసుకుని పెండు విందులో ఉండడమాట, ఇటువంటి వస్త్రము ధరించేవేంటి అని అడిగారు అనమాట. అడిగినప్పుడు అసలు మౌని అయిపోయాడు అనమాట, ఏం చెప్పలేకపోయాడండి. అంటే ఇక్కడ దీనికి అర్థం ఏంటంటే మనం మనం అండి ఎదరికి వెళ్దాం. ఎక్కడికంటే ఇప్పుడు మత్తయి సువార్తలోని మూడో అధ్యాయము ఏడో వచనము ఉంటుందండి. అతడు పరిసయ్యులు పరిసయ్యులలోను సద్దుకాయులలోను అనేకులు బాప్తిస్ము పొందవచ్చుట చూసి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పినవాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. చూడండి, ఇక్కడ మన బాప్తిస్మిచ్చు యోహాను గారు ఏమంటున్నారంటే, బాప్తిస్ము అందరూ తీసుకుంటారు. ఎందుకు తీసుకోరు? ఇప్పుడు అందరూ బాప్తిస్ము తీసుకున్న వాళ్ళు మూడు వందల కోట్ల మంది ఉన్నారండి మొత్తం. అంటే ఎనిమిది వందల కోట్ల మందిలో మూడు వందల కోట్ల మంది బాప్తిస్ము తీసుకున్న వారు ఉన్నప్పటికీ ఇక్కడ యోహాను గారు ఏం చెప్తున్నారంటే మన మత్తయి సువార్త మూడు ఏడులో మీరు ఆ మారు మనసు తగిన ఫలము ఫలించుడి. మారు మనసు తగిన ఫలము ఫలించుడి అంటే అండి ఏంటంటే, దేవుడు మనకి ఆయన స్వరూపం ఇచ్చారు కదా, అయితే ఆయన స్వభావం మనం పొందుకోవాలి. ఆయన స్వభావం పొందుకుంటేనే మన పరలోక రాజ్యం చేరుకుంటాం. అంటే రక్షణ తీసుకున్న వాళ్ళు అందరూ చూడండి, మత్తయి సువార్తలోని మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఏడో అధ్యాయంలో అంటారు కదా, ఏమని అంటాడంటే ఏమని అంటారంటే ఇరవై ఒకటో వచనంలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్తానుసారం చేయువాడు ప్రవేశించును. చూడండి, ఇక్కడ ఇక్కడ ఏమున్నది, మూడు ఏడులోనేమో మూడు ఏడులోనేమో ఏమున్నదంటే ఫలము ఫలించితేనే దేవుడు రాజ్యం చేరుకుంటామని ఉంది. ఇక్కడ ఏమనుంది, ప్రభువా ప్రభువా అన్న వాళ్ళు మాత్రమే, ప్రభువా ప్రభువా అన్న వాళ్ళు అందరూ పరలోక రాజ్యం రారు అని ఉంది. ఇదే అధ్యాయంలో ఇంకో వచనం ఉంటుందండి. ఎందుకంటే ఆ చూది బొజ్జములకు ఒంటి దూరడం సులభమే కానీ పరలోక రాజ్యం చేరడం చాలా కష్టం, నా మార్గం ఇరుకు మార్గం అని ఉంటది. అయితే నిజంగా ఇరుకు మార్గం అంటే నిజంగా ఇరుకు మార్గమేనండి. ఇంతమంది జనం ఇరుకు మార్గంలోకి ఎలాగెళ్ళాలి అంటే, ఇరుకు మార్గం అంటే మనం దేవుని చిత్తానుసారంగా చేయవలసిన పనులు మరి ఈ లోకములో ఈ ఇప్పుడు ఈ లోకంలో జరిగిన అన్ని కూడా దుష్ట కార్యాలు. ఎందుకంటే ఈ లోకంతో మనం పోల్చుకుంటే మనం చాలా ప్రత్యేకంగా ఉండాలి. ఎందుకంటే నోవాహు దినాలలో ఎలా తిని త్రాగి సుఖించి ఎలా పెళ్ళిళ్ళకి ఇచ్చుకుని పుచ్చుకుంటారో అటువంటి రోజులు మళ్ళీ వస్తాయి. అప్పుడు నా రాకడ సమీపించిందని మీరు అర్థం చేసుకోండి అని దేవుడు అంటారు కదా. నిజంగా చెప్తున్నానండి, నోవాహు దినాల్లో ఒక వంతే పాపం చేసుంటారు, కానీ ఇప్పుడు వంద వంతులు పాపంలో ఉన్నది మొత్తం లోకం అంతా. అయితే ఈ లోకంలో తప్పించుకోవడానికి మనం ఎలాగుండాలంటే, ఇక్కడ దేవుడు ఫలము ఫలించాలంటే మనం అందరూ అంటే పరిశుద్ధంగా ఉండాలంట. పరిశుద్ధంగా ఉండాలంటే దేవుడు వస్త్రం, ఇప్పుడు పెళ్లి విందుకి మనం ఎక్కడైనా పెళ్ళి అవుతుందండి. పెళ్ళి అయినప్పుడు మనం భోజనానికి వెళ్ళినప్పుడు మనం ఎంత శుభ్రంగా తయారై వెళ్తాం, ఎంత నీట్గా తయారై వెళ్తాం. అలాగే మనం కూడా ప్రభు రాజ్యంలోని మన సీయోనులో ప్రవేశించాలంటే, ప్రభు రాజ్యంలో మనం ప్రవేశించాలంటే మన హృదయాన్ని మన దేహాన్ని అంత పరిశుభ్రపరచుకోవాలంట. ఎందుకంటే పాత స్వభావం అంతా వదిలిపెట్టి నూతన స్వభావంలోకి మనం రావాలి. రావాలని మనం ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటాం. చూడండి, ఇంకొక మాట ఉంటది ఒక దిక్కున చూడండి, లూకా సువార్త ఉన్నది కదా, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం యాభై నాలుగు వచనంలో ఏముంటదంటే, నేను అనుదినము మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు, అయితే ఇది మీ గడియయు అధికార సంబంధమైన అధికారములు అధికారమును అనెను. ఇక్కడ ఏం చూడండి, నేను అనుదినము మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు, అయితే ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనెను. చూడండి, ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, ఈయన్ని పట్టుకోవడానికి వచ్చినప్పుడు, ప్రభుని సిలువకు ముందు పట్టుకోవడానికి వచ్చినప్పుడు, గెత్సెమనే తోటలో పట్టుకోవడానికి వచ్చినప్పుడు, మీరు ఎందుకు నా మీదకి వచ్చి ఎలా పడిపోతున్నారో, ఎప్పుడు కూడా మీ దేవాలయం మీ కళ్ళ ముందే కదా ఉన్నాను, నన్ను ఇప్పుడు అప్పుడు పట్టుకోలేని వాళ్ళు ఇప్పుడు ఎందుకు పట్టుకుంటున్నారు నన్ను అంటే, ఇది మీ గడియ, ఇది మీ గడియ కాబట్టి మీరు పట్టుకోగలుగుతున్నారు, లేకపోతే నన్ను మీరు పట్టుకోగలుగుతారా అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అండి, ఈ సిలువకి నేను నా సంపూర్తిగా నన్ను నేను ఆహ నేను నేను అర్పించుకుంటున్నాను కాబట్టే మీరు నన్ను పట్టుకోగలుగుతారు, లేకపోతే నన్ను ముట్టుకోగలరా మీరు అని ప్రభు అంటున్నారు. ఇదే మనం కూడా లోకంలోకి వచ్చినప్పుడు ఒకసారి చూడండి, ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఏం జరుగుతుందంటే అండి, కష్ట సుఖాలు అనేవి మనకు అందరికీ సహజమే. ఎందుకంటే లోకంలో పుట్టాం కాబట్టి మనకి ఇవన్నీ కూడా కష్ట సుఖాలన్నీ సహజమే. ఒకసారి అంటారు చూడండి, ఎవరినైనా ఒక ఆయన ఒక ఆయన్ని మనం ఉదాహరణగా తీసుకుంటే, అమ్మ పలానప్పుడు వాళ్ళు చాలా బాగుండేవారురా, ఆ వచ్చినప్పుడు వాళ్ళు నిలుపుకోలేకపోయారు, అదంతా వాళ్ళు నిలుపుకోలేకపోయారు, అందుకనే ఇప్పుడు కష్టాలు అవుతున్నారు. అది ఆ ఆ సమయం అప్పుడు ఆ కలిసి వచ్చినప్పుడు వాళ్ళు నిలుపుకుంటే వాళ్ళకు స్థాయికి వద్దురు, కానీ వాళ్ళు నిలుపుకోలేకపోయారు అని అంటారు చూసారా. అది మాత్రం ఆ లోకపరమైన సామెత అన్నమాట. ఏదైనా సరేనండి, ఒక డబ్బే కాదు, ఒక ధనమే కాదు, ఏదైనా సరే, ఒక పొలం ఒక పొలమే కాదు, లేకపోతే ధనమే కాదు, ఏదైనా మన దగ్గరకు వచ్చినప్పుడు అది మనం జాగ్రత్తగా పెట్టుకోపోతారంటే అది మనల్ని దాటి వెళ్ళిపోతుందంట. అలాగే దేవుడు ఇప్పుడు మన చేతిలోకి వచ్చారండి. మన చేతిలోకి వచ్చినప్పుడు మన దేవుణ్ణి పట్టుకోకపోతే, మన దేవుడు మనల్ని దాటి వెళ్ళిపోతే మనం ఇంకెందుకు పని చేయమన్నమాట. ఎందుకంటే మన జీవితం చదవ చదమర గోమర పట్టణం అయిపోద్ది అనమాట, అగ్నుల గుండంలోకి వెళ్ళిపోద్ది అనమాట. ఎందుకనుకుంటున్నారు? దేవుడు ఇప్పుడు మన చేతిలో ఉన్నారు, మన చేతిలో ఉన్నారు కాబట్టి మనం పట్టుకుని ఉండాలి. అంటే లోకపరమైన సామెతను పెట్టి ఒక ఆస్తి అయినా, ఒక ధనమైనా, లేకపోతే ఒక పొలమైనా, ఒక ఇల్లు అయినా ఏదైనా సరే మనకు అది కలిగినప్పుడు దాని విలువ మనకు తెలియకపోతే అండి, అది మన చెయ్యి దాటిపోయిన తర్వాత దాని విలువ తెలుస్తుంది. అప్పుడు మన ఇరుగు పొరుగు చెప్పుకుంటుంటారనమాట, అయ్యో అది అలా కలిసి వచ్చినప్పుడు అది వాళ్ళు నిలుపుకోలేకపోయారు అంటారు. మన దేవుడి విషయంలోనూ కూడా అదే జరుగుతుందండి. ఆయన మన చేతిలోకి వచ్చినప్పుడు మన చేతిలో ఉన్నాడు ఆయన, మన దగ్గర ఉన్నాడు ఆయన. మనం పట్టుకుని ఆలబడకపోతే రేపొద్దుట ఆయన రాకడ వచ్చేస్తుంది అనుకోండి, మనం విడబడిపోయామనుకో, ఇంకా అంత దుర్భరమైన జీవితం ఇంకెవ్వరికి ఉండదన్నమాట. అయితే ఈ పరలోకం మనం చేరాలంటే ఎంత పరిశుద్ధంగా ఉండాలనేది మన కొరింథీ సంఘంలో మన కొరింథీ సంఘంలో పౌలు గారు చెప్తారు చూడండి. మన మొదటి కొరింథీ పదకొండో అధ్యాయము ఒకటో వచనంలో ఏమని ఉంటదంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్నాను చున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. చూడండి, ఈ యొక్క పౌలు గారు ఎటువంటి వాడు? ఈ సౌలుగా ఉన్నప్పుడు ఎటువంటి వాడు? మహాక్రూరుడు. ఇటువంటి ఆయన దేవుడిలోకి వచ్చిన తరువాత దేవుడిలో మొత్తం ఆయన పరలోకం పాతాళం, పరలోకం పాతాళం కూడా రెండు అనుభవించి ఈయన ఏ స్వరూప్యంలోకి వచ్చి దేవుడి స్వరూప్యంలోకి వచ్చేసాడు. ఇక్కడ ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, నేను దేవుని పోలున్నాను, నన్ను పోలి మీరు నడుచుకుంటే చాలు పరలోకం చేరిపోతారు అని. కానీ ఇటువంటి సాక్ష్యం ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎవరైనా ఉన్నామండి? నాతో సహా ఒక విశ్వాసులే కాదు, సేవకులే కాదు, లేకపోతే పరిచారకులే కాదు, ఎవరైనా కూడా ఈ సాక్ష్యం ఇచ్చేటట్లుగా మనం ఉన్నామా? ఈ సాక్ష్యం ఇవ్వగలిగితేనే మనం పరలోక రాజ్యం చేరుకుంటామండి. ఎందుకంటే ఆయన సారూప్యంలోకి మనం వస్తేనే మన పరలోక రాజ్యం చేరుకుంటాం. కాబట్టి ఇది ఇక్కడ పౌలు గారు చెప్తున్నారంట. పౌలు గారు ఇంకో ఇంకొక మాట కూడా చెప్తారు. ఏమని చెప్తారంటే, దానికి అంటే నేను వాక్యం అయితే కరెక్ట్గా అనలేను, కానీ దాన్ని ఎవరైనా చెప్తాను. మన ఫిలిప్పు ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయంలో ఉంటదండి. ఆయన ఎప్పుడంటే ఆత్మ పరలోకి వెళ్ళి వస్తూ ఉండేదంట. అయితే ఆయనకి తెలుసు పరలోకం ఉందని. ఆయన అనుకునేవారంట, ప్రభువా నేను బ్రతుకుండి కంటే నీ సమ్ముఖంకి వచ్చేస్తేనే నాకు చాలా శ్రేయస్కరం అనుకునేవారంట. మళ్ళీ ఉదయం వచ్చేసరికి లేదు లేదు నేను నీ పరలోకం వచ్చేస్తే ప్రభువా నీ రాజ్యం గురించి తెలిసిన నేను ఇదంతా ప్రకటించకపోతే వీళ్ళందరూ నీ లోకం చేరలేరు కదయా అని మళ్ళీ పౌలు గారు మళ్ళీ మామూలుగా మళ్ళీ సువార్త మొదలు పెట్టేవారంట. ఎక్కడ ఆ వాక్యం ఎక్కడ ఉంటదంటే అండి, మన ఫిలిప్పీలు ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉంటది అన్నమాట ఆ వాక్యం ఉంటది. అలాగా మనము కూడా ఇప్పుడు నేను కూడా ఆ వాక్యం గురించి చెప్తున్నానంటే నేనేదో థియాలజీ చేశానో లేకపోతే బైబిల్ ట్రైనింగ్ చదివినా కాదండి, నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను అన్నమాట. ఎందుకంటే ఈ పాతాళం ఉన్నది అని ఒక ఎనిమిది సంవత్సరాల పిల్లప్పటి నుంచి తెలుసు, పరలోకం నిజమని ఈ ఆత్మ తెలిసి వచ్చాక ఆ ఎలుగు నా మీదకి వచ్చిన తర్వాత పరలోకం నిజమని తెలుసుకున్నాను నేను. ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందో తెలుసా అండి, నిజంగా చనిపోతే బాగుండు, దేవుని రాజ్యంలో ఉండాలనిపిస్తుంది నిజంగానండి, యథార్థంగా. ఎందుకంటే అది అనుభవించిన దాన్ని కాబట్టి. ఇప్పుడు నేను సువార్త చేయాలని ఉంది, నలుగురికి చెప్పాలని ఉంది, కానీ నేను ఇంకా నడవలేకపోతున్నాను. కానీ ఆశ అయితే ఉంది, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎలాగైనా కూడా నెరవేర్చాలని అనుకుంటున్నానండి. మరి దేవుడు ఆ యొక్క కార్యం జరిగేలా ప్రార్థన చేయండి. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా దేవుడు మనకి ఏం చెప్తున్నారంటే, ఏం చెప్తున్నారంటే అండి, రెండవ కొరింథీ ఉన్నది కదా, ఈ రెండో కొరింథీ ఆ ఏడో అధ్యాయం పదో వచనంలో ఒక మాట చెప్తున్నారండి. జై దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణం మరణము కలిగించును. చూసారా, దైవ సంబంధమైన దుఃఖం అంటే అండి, దైవ సంబంధమైన దుఃఖం అంటే రక్షణార్థమైన మారు మనసును కలగజేస్తుందంట మనకి. ఈ దుఃఖం వలన, ఈ దుఃఖం మనకి ఏ హాని చేయదు. ఈ దుఃఖము, దైవ సంబంధమైన దుఃఖము మనకి ఏ హాని చేయదు. కానీ లోక సంబంధమైన దుఃఖం అంట మనకి మరణం కలుగు చేస్తుందంట, మరణం కలుగు చేస్తుందంట. అందుకని ప్రతి క్షణము కూడా మనం దుఃఖాక్రాంతులమై దేవుని సముఖంలో దుఃఖాక్రాంతులమై ఉండాలి. ఎందుకంటే మన యిర్మీయా గ్రంథము పంతొమ్మిదో తొమ్మిదో అధ్యాయము ఆ పదిహేడవ వచనంలో ఒక మాట ఉంటది. ఏముంటదంటే, తెలివిగల స్త్రీలందరూ కూడి అంగలార్చండి, ఎందుకంటే నా సమయం సమీపించుచున్నది అంటారు. అక్కడ ఉంటదండి, తెలివిగల స్త్రీలందరూ అంటే సమకూడంట, అంగలార్చాలంట. ఏమో దేవుని మహాకృపను పెట్టి ఈ కరోనా టైములోని చర్చిలు సరిగ్గా రాకపోవడం వల్ల ఇలాగ గూగుల్ మీట్లు, ఈ యొక్క మీట్లని ఏర్పాటు అంటే ఇదంతా కూడా దైవ చిత్తమేనండి. లేకపోతే ఇప్పుడు అందరము కూడా ఇలాగా ఎప్పుడు ఆదివారం ఒక రోజు మన చర్చికి వెళ్ళే వాళ్ళము, వాక్యం ఆలకించే వాళ్ళము, వచ్చేసేవాళ్ళము. మళ్ళీ ఆదివారం దాకా మనకి ఇష్టమైతే బైబిల్ తీసేవాళ్ళము, లేకపోతే లేదు, ఏమీ లేదు. కానీ ఇప్పుడు దేవుడు ఎంత అవకాశం అండి, ఇంట్లో ఇంట్లో మనం కూర్చుని, మన ఇంట్లో కూర్చుని ఈవేళ ఇంతగా వాక్యం ఆలకిస్తున్నాం, గొప్ప గొప్ప బిడ్డలు వాక్యాలు చెప్తున్నారు. అది ఒకరు, ఎందుకంటే అందరికీ తెలిసింది అంతా ఉండదండి. ఎందుకంటే మన పౌలు గారు అంటారు కదా, ఒక్కొక్కరికి ఒక్కో రకమైన వరం దేవుడెత్తాడని. అలాగే ఒక్కొక్కరికి ఒక్కో రకం వరం ఇచ్చారు కాబట్టి అంతా అందరము తెలుసుకోవాలి, అంతటా అందరము తెలుసుకోవాలని ఒకే ఉద్దేశంతో ఈ గ్రూపులు కూడా నిజంగా చెప్తున్నాను, ఈ కరోనా పుణ్యం అంటే దేవుడు ఏర్పడిచిన గ్రూపులేనండి. లేకపోతే ప్రతి క్షణం అంటే ప్రతిరోజు కూడా మనం దేవుని సమ్ముఖంలోకి వస్తున్నాము. అదే ఒంటరిగా ఉంటే మనం అనుకుంటాం బైబిల్ తీసి చదవాలనుకుంటాం, కాదు చేద్దాంలే ప్రార్థన అని అనుకుంటాం. కానీ ఇలా గ్రో గూగుల్ మీట్లు ఉండడం వల్ల అలాగ ఉండదండి. ఎందుకంటే టైం కదా, అమ్మో ఏడైపోయింది, ఏడు గంటలకి గ్రూప్లోకి జాయిన్ అవ్వాలి, ఎవరితోటి దేవుడు ఏం మాట్లాడింటారో అన్న ఒక ఏంటి ఆతృత తోటి మనం అందరం ఏర్పడిపోతున్నాం. అలాగే ఒక ఐదు గంటల మీట్ అనుకోండి, ఆ నేను నేను నమ్మితే నమ్మండి, పదకొండు గంటల నుంచి స్టార్ట్ అవుతాను ఉదయం. పదకొండు గంటల నుంచి ఒంటి గంట దాకా, ఒంటి గంట నుంచి మళ్ళీ ఇంకో గ్రూప్లో ప్రార్థన, మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నుంచి మళ్ళీ ఏడు గంటల దాకా ఒక గ్రూప్, మళ్ళీ ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా తొమ్మిది గ్రూప్, సతీ తొమ్మిది గ్రూప్, మళ్ళీ ఎనిమిది గంటల నుండి మళ్ళీ తొమ్మిది గంటల దాకా మళ్ళీ చిత్రాడి సిస్టర్ గారని ఎవరుంటారంటే ఆ జయ ఎవరు మణికుమారి గారు అని ఉంటారు, ఆవిడ గ్రూప్. ఇలాగే ఇలా ఇలా జంప్ జంప్ చేసుకుంటూ ఉంటారు అనమాట అండి. ఎందుకంటే ఇంకే పాటు లేదు కదా, మంచం మీద కదా ఉంటున్నాను, ఏ పని లేదు, నేను మంచం మీద ఉంటున్నాను. కానీ ఇది మాత్రం నాకు చాలా చాలా ఆనందం అన్నమాట. నిజంగా ఆ వైజాగ్ హాస్పిటల్లో చచ్చిపోతే నా ప్రాణం నిజంగా చెప్తున్నానండి, నాలుగు సంవత్సరాల క్రితం పాతాళంలోకి వెళ్ళిపోయేది. కానీ దేవుడు మహాకృపను పెట్టి నేను బ్రతికి ఉన్నాను అంటే నిజంగా ఇవాళ చనిపోతాను, ఇక్కడ కళ్ళు మూస్తే పరలోక రాజ్యంలో ఉంటాను అనే నమ్మకం నిజంగా చెప్తున్నాను. ముఖ్యంగా చెప్తున్నానండి, గ్రూపుల ద్వారా నేను చాలా బలపడ్డాను అన్నమాట. ఎందుకంటే నాకు ఒక ఆతృత, ఈ గ్రూప్ లోకి చేరితే ఈ సేవకులు ఏం చెప్తారు, ఆ గ్రూపులకు వెళ్తే ఏం చెప్తారు, వాక్యం ఏం చెప్తారో ఆలకించాలి, వినాలి, చదవాలి. ఆ ఇలాగ ఆతురత ఆతగా ఉన్నదంటే నిజంగా చెప్తున్నానండి, నా చాలా దుర్భరమైన జీవితం జీవించాను. ఎందుకంటే అసలు దేవుడి దగ్గర ప్రార్థన చేసేదాన్ని కాదు, వాక్యం చదివేదాన్ని కాదు. అటువంటి నేను ఇలాగా ఇంతగా దేవుని గురించి నా ఆత్మ కొట్టుకుంటుందంటే నిజంగా చెప్తున్నానండి, నిజంగా పరలోకము నిజము, మనకి పాతాళము నిజమే, ఈ రెండు నిజమే. కాబట్టి నాకు నా ప్రాణం ఎంతగా ఆరాటపడుతుంది అన్నమాట. అయితే మన గ్రూపులో బిడ్డలు యవనస్తులందరూ కూడా, ఈ పిల్లలందరూ కూడా చాలా మంచిగా వాక్యాలు చెప్తున్నారు, చదువుతున్నారు, బైబిల్ అన్ని చదువుతున్నారు. వాళ్ళ వాళ్ళ కుటుంబాలు సక్రమంగా అన్ని కూడా వారికి ఈ కుటుంబం పరంగా ఏమైతే అవసరతలు అవుతున్నారండి. చాలా చాలా సొంత. ఎందుకంటే ఈ కడవరి దినాల్లో మనం ఉన్నాం కాబట్టి మనం అందరము కూడా ఆది అపోస్తుల వలె మరి అందరూ కూడా లేవనెత్తబడాలి. ఎందుకంటే ఆది అపోస్తులు ఏం చేశారండి, మన ప్రభు ఏం చేశారు, తండ్రి చిత్తం నెరవేర్చారు. అలాగే ఆది అపోస్తులు కూడా రక్షణలోకి వచ్చి దేవుడు మన ప్రభు చిత్తం నెరవేర్చారు. ఇప్పుడు మనము కూడా అలాగే ఈ అన్య జనాంగమైనటువంటి మనము కూడా ఇశ్రాయేలీలకు దేవుడు వాళ్ళు ఎంచుకున్నాడు. ఇశ్రాయేలీలకే దేవుడు కాదు కానండి, మనకి అందరికీ దేవుడు. కాబట్టి మనమందరము కూడా ప్రభువులకు వచ్చిన మనమందరము కూడా దేవుని చిత్తానుసారముగా మనము కూడా ఉండాలి. ఉంటేనే రేపొద్దుట దేవుడు యొక్క పెళ్లి విందులో ఆ ఏడేళ్ల పరి ఆ ఏడేళ్ల అనుచారుడు అని ఎలాగైతే అన్నాడో మనల్ని అందరూ కూడా నా సిలువ రక్తంలో ఉతక స్నానం చేసినటువంటి వారు అని దేవుడు మన గురించి సాక్ష్యం ఇవ్వాలండి. ఇవ్వగలిగితేనే మనం పరలోక రాజ్యం చేరుతాం. ఎందుకంటే దేవుడు అందరినీ ఎన్నుకున్నాడు. కానీ అందరినీ అంతటా ఎన్నుకున్నప్పటికీ మనం అక్కడికి చేరవలసిన వారు ఎంత ఎంతమందో తెలియదు. ఎందుకంటే మన ఇశ్రాయేలీల జనాంగము యొర్దాను యొర్దాను దాటగలిగారండి? యొర్దాను దాటగలిగారా?
యొర్దాను దాటలేకపోయారు. కానీ అక్కడ మరి స్టార్ట్ అయిన వాళ్ళు లక్షల మీద స్టార్ట్ అయ్యారు. ఎక్కడ? మన ఐగుప్తులో లక్షల మీద స్టార్ట్ అయ్యారు. ఎంతమందికి వచ్చారండి? ఎంతకు పడిపోయింది సంఖ్య? బహు ఘోరంగా పడిపోయింది. అలాగే ఇప్పుడు కూడా మనం అందరము ప్రభువా ప్రభువా అని అందరం అంటున్నాము. కానీ ఎవరైతే పరలోకం వెళ్తామో తెలియదు, ఆయన చిత్తం ఎవరైతే నెరవేరుతామో తెలీదు, ఆయన చిత్తానుసారంగా ఎవరైతే ఉంటున్నామో తెలీదు. కానీ నేను చెప్తున్నానండి, మనం ప్రతి ఒక్కరము కూడా మనం ప్రార్థన చేసుకుంటున్నాము, వాక్యము చదువుకుంటున్నాము అని అనుకుంటున్నాము. కానీ ఏంటంటే మన ఆత్మను మనము బలపరుచుకుంటున్నామా? ముందు మన ఆత్మను మనం బలపరుచుకుంటూ ఎదటి ఆత్మను బలపరచాలండి. ఎందుకంటే మనం ఎదటోళ్ళకి చెప్పిన వారిమై ఉంటాం, వాళ్ళు రక్షణలోకి వస్తారు, వాళ్ళు రక్షణలోకి వస్తారు. అయితే మనం ఏమో వాళ్ళ రక్షణలోకి వస్తారు, వాళ్ళు బలపడతారు, మనం బలహీనులం అయిపోతాం. అప్పుడు మనం మనకి మనము దేవుని చెంతకి చేరగలుగుతామండి? నాకు ఓ సిస్టర్ గారు ఒక మాట చెప్పారు మొన్న. వాళ్ళిద్దరు తోటికోడళ్ళంట. ఆవిడ పేరు ఒక ఆవిడ పేరు రాహ రాహేల్ గారంట, ఒక ఆవిడ పేరేమో కెంపురత్నం గారంట. ఈ కెంపురత్నం గారు స్థలం రెండు వందల యాభై గజాల స్థలం అట్టండి. అయితే కెంపురత్నం గారు అన్న కుటుంబానికి ప్రభువే తెలీదు. ఈ రాహేల్ గారే పరిచయం చేశారంట ఈ కెంపురత్నం గారికి. ఏంటి దేవుని పరిచయం చేశారంట. పరిచయం చేస్తే ఈ కెంపురత్నం గారి కుటుంబం అంతా కూతుళ్ళు, కొడుకులు, అల్లుళ్ళు అందరూ దేవుళ్ళో ఉన్నారు. ఈ రాహేల్ గారు ఏం చేశారంటే ఈ తోటికోడలు గారు రెండు రెండు వందల యాభై అది రెండు వందల యాభై గజాలు స్థలము ఈవిడ ఆక్రమించేసి ఇప్పుడు ఏం చేస్తుందంటే ప్రభులో పడిపోయి వీళ్ళ మీద యుద్ధం ఆడుతుంది అనమాట. ఆ స్థలం వాళ్ళకి ఇవ్వకుండా, ఇంకా ఆ స్థలం వాళ్ళకి రానివ్వకుండా ఈ స్థలం నాదని ఆవిడ ఇల్లు కట్టేసుకుని ఆవిడ ఆక్రమించేస్తుందంట. అయితే ఒక సిస్టర్ గారు నాకు ఏంటంటే ప్రార్థన రిక్వెస్ట్ ఇచ్చారు, అమ్మ వాళ్ళ కుటుంబం వల్ల మా కుటుంబం ప్రభువులోకి వచ్చింది, మేము అందరము బలపడ్డాము, ఇప్పుడు వాళ్ళు బలహీనం అయిపోయి మా అమ్మగారి స్థలం రెండు వందల యాభై గజాల స్థలం ఆవిడ ఆక్రమించేసి ఎంతో భయంకరమైన నోటుకొచ్చినటువంటి తిట్లు తిడుతూ భయంకరంగా మేము ఆ యొక్క పరిసర ప్రాంతాల్లోకి వెళ్తుంటే మమ్మల్ని రానిత్తలేదు. అంటే ఇంతకీ చూడండి, ఇక్కడ కెంపురత్నం గారు ప్రభుని నమ్ముకున్నారు, ఇటు రాహేల్ గారు నమ్ముకున్నారు. కానీ ఇక్కడ జరిగేది రాహేలు వారు వాళ్ళు కెంపురత్నం గారు మందిరంలోకి వచ్చారు, కుటుంబం అంతా అప్పుడు నమ్మకంగా జీవిస్తున్నారు. ఇక్కడ రాహేల్ గారు పడిపోయారు. ఇలాగుంటే మన దేవుడి సన్నిధికి చేరతామండి? కాదండి. మన పౌలు గారు ఇచ్చినటువంటి సాక్ష్యం మనం అందరం ఇవ్వాలి. క్రీస్తుని పోలి మనం ఉన్నాము, మా పోలి మీరు కూడా నడుచుకోండి అని మనం ఎప్పుడైతే ఈ సువార్త ప్రకటిస్తున్నామో అండి, దాన్ని అనుసరిస్తూ మనం ముందుకు వెళ్తేనే మనల్ని చూసి అనేకమైన వారు రక్షణలోకి వస్తారు. మరి కొద్ది వాక్యము దేవుడు మనం వినుకొండలో దీవించాలని, మమ్మల్ని మనల్ని అందరి గ్రూపులందరినీ బలపరచాలని, గ్రూపులో ఉన్న ప్రతి యవనస్తులను దీవించాలని, ప్రతి ఒక్కరూ దేవుని ఆత్మ తాకాలని నేను కోరుకుంటూ ఈ యొక్క వాక్యాన్ని ముగింటున్నానండి. వందనాలు.